హాయ్ అండి. sandwich మిషన్ లేకుండా sandwich ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ అయితే రాసుకోవాలి. ఈ 4 బ్రెడ్ ముక్కలను అయితే ఇట్లా కాల్చుకోవాలి మనం. ఇది ఆనియన్ టమాటో sandwich చాలా బాగుంటుంది. పిల్లలు బ్రేక్ఫాస్ట్గా లేదన్నా ఎప్పుడన్నా వెరైటీగా తినాలనుకున్నప్పుడు కూడా ఇట్లా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఈ 4 బ్రెడ్లని కాల్చుకున్నాం కదా. చిన్నగా టమాటాలు అయితే చిన్నగా సన్నగా చిన్నగా తరుక్కోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కోవాలి. అన్నీ కలుపుకోవాలి ఒక దాంట్లోనే. ఒక్క పచ్చిమిర్చి కారం అవుతుంది కదా పిల్లలకి, అందుకే ఒకటే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అన్నీ చిన్నగా తరుక్కోవాలి. చిన్నగా మనం కట్ చేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకొని దీంట్లో పెప్పర్ పొడి కూడా కొంచెం వేయాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం వెరైటీగా కొంచెం మంచిగా ఘాటుగా పెప్పర్ పౌడర్ వేస్తేనైతే చాలా టేస్ట్ వస్తుంది. ఇంతవరకు మనం సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ ఇప్పుడే వేసుకోవద్దు. మంచిగా సరిపోయినంత వాళ్ళు తినేంత పెట్టేసి మిషన్ లేనప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మా వానికి ఎందుకో పొద్దున్నే sandwich తినాలనిపించింది, ఎందుకు sandwich కావాలి అనిపిస్తుంది మమ్మీ అని అంటే సరే చేద్దామని చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు పైనుండి ఈ చీజ్ అయితే పెట్టుకోవాలి.
ఈ రెండిటి మీద చీజ్ పెట్టుకోవాలి. చీజ్ అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా. ఇంట్లో చిన్న బ్రెడ్డే ఉంది, అందుకే ఇట్లా చేస్తున్నాం. ఈ ప్యాన్ కొంచెం వేడెక్కింది కదా, ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా పెట్టుకొని కొంచెం బరువు అయితే పెట్టుకోవాలి. కొంచెం బరువు పెట్టుకున్నప్పుడు మనకు చీజ్ అన్నది మంచిగా మిషన్లో లాగా తయారవుతుంది. ఇదిగోండి sandwich అయితే ఇలా రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుంది. మనకు పిల్లలకు చీజ్ అంటే ఇష్టం కదా, చీజ్ మధ్యలో పెట్టుకున్నాం కదా, చాలా బాగా వస్తుంది ఈ sandwich అయితే. ఇలా చేసుకొని తినండి, ఒకసారి చూడండి, పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.